ముప్పై ఆరేళ్లుగా అద్భుతమైన ప్రయాణం మీది. చాలా కష్ట చాలా కష్టపడి వచ్చారు మీరు.
చాలా అండి. చాలా. హుహు.
కానీ ఒకరోజు ఒక బ్రేకింగ్, బెంగళూరులో జరిగిన ఒక రేవ్ పార్టీలో అని ఒకటి, తర్వాత డ్రగ్స్ తీసుకున్నారని రెండోది. ఆ రోజు ఏమనిపించింది హేమ గారు?
అసలు నేను వెళ్ళిన మాట వాస్తవమేనండి. నేను వచ్చేసానండి. నేను వెళ్ళిన దాన్ని వచ్చేసాను.
హ్మ్.
సో, అందుకే మీరు బయటకొచ్చే ఆడవాళ్ళలో నేను లేనక్కడ.
హ్మ్.
నేను మళ్ళీ అది కూడా ప్రూవ్ చేశాను. నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను. నేను వీడియోలోని మీకు పెట్టిన దాంట్లో నేను బ్లాక్ డ్రెస్ ఏసుకున్నాను. బ్లాక్ నైల్ పాలిష్ పెట్టుకున్నాను. ఆ అమ్మాయి వైట్ డ్రెస్ ఏసుకుంది. వైట్ నైల్ పాలిష్ పెట్టుకుంది.
హ్మ్.
నేను కాదు, నేను కాదని వాదిస్తూనే ఉన్నాను సార్. అస్సలు నేనేం చెప్పినా వాళ్ళేం చేశారు, డబల్ త్రిబుల్‌గా ఇది ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
ఓకే.
ఆ! బొకాయిస్తున్న హేమ, రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకు ప పట్టుబడిన హేమ.
హ్మ్.
నేనేమైనా టెర్రరిస్ట్‌నండి రెడ్ హ్యాండెడ్‌గా పట్టుకోవడానికి అసలు నాకు తెలియక అడుగుతాను.
ఓకే. హ్మ్.
ఇవన్నీ నేను తర్వాత నేను వాళ్ళు నోటీసులు పంపించారు. నేను పార్టీ నుంచి వచ్చినా కూడా యాస్ పర్ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం ఆ!
బట్టి ఇచ్చారు.
ఇస్తారు.
హ్మ్.
నేను బయటకు వచ్చేసినా కూడా ఇస్తారు. ఏమో నేను అక్కడ తీసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు.
అవును.
సో, వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇచ్చారు.
అవును.
నాకు ఒంట్లో బాలేదు, వైరల్ ఫీవరు, డాక్టర్‌ది ప్లస్ నేను వేసుకున్న మెడిసిను అన్నీ నేను పెడుతూనే వచ్చాను.
హ్మ్.
వాళ్ళకి రిప్లై ఇస్తూనే వచ్చాను.
ఓకే.
ఇమ్మీడియట్‌గా ఈవేళ నేను రిప్లై ఇస్తానండి, నెక్స్ట్ డే మళ్ళీ నోటీస్ పంపించేవాళ్ళు. అలా ఎందుకు పంపించారో నాకు అర్థం కాలేదు. నేను అక్కడికి వెళ్ళే వరకు నాకు కూడా తెలియలేదు.
హ్మ్. ఓకే.
సో, నేను సింగిల్‌గా వెళ్ళానండి. ఒక్కదాన్ని వెళ్ళాను బెంగళూరు.
హ్మ్.
బెంగళూరు సీసీబీకి వెళ్ళి నేను ఒక్కదాన్ని మాట్లాడానండి వాళ్ళందరితోని. వాళ్ళు మళ్ళీ బ్లడ్ టెస్టులు చేపిస్తానన్నారు.
ఓకే.
ఓకే, చేపించుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. నేను చెప్పాను ఆల్రెడీ నేను బ్లడ్ టెస్టులు చేయించుకున్నానండి, నాకు నెగిటివ్ వచ్చింది.
ఓకే.
అవి సరిపోవు మేడం, మేము మళ్ళీ చేపిస్తాము అని అన్నారు.
హ్మ్.
ఓకే చేపించండి అని అన్నాను, వెళ్ళాను. వాళ్ళు అరెస్ట్ చేస్తారని కూడా నాకు తెలీదు సార్.
ఓకే.
సో మన మీడియా వాళ్ళందరూ అక్కడికి కూడా వచ్చారు హాస్పిటల్కి.
హ్మ్. అవును. బెంగుళూరు.
రాగానే నేను ఎమోషన్లో కోపంతో చెప్పా, నేను నా టెస్ట్లు కానీ నా శాంపిల్ కానీ వీళ్ళ దగ్గర లేవు, ఇప్పుడే తీస్తున్నారు, మీరు ఫేక్ న్యూస్లు వెయ్యకండి దయచేసి, ఈ రిపోర్ట్లు రావడానికి టైం పడుతుంది కదా, మీరు పాజిటివ్ అని మీరు ఎలా వేస్తారు, ఎలా డిసైడ్ చేస్తారు అని చెప్పి నేను కొంచెం గట్టిగా, నా ఎమోషన్ అండి అది, నా బాధ, ఫేక్ న్యూస్ వేస్తున్నారని బాధ.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది పెద్ద పెద్ద ఛానల్ వేయడం ఏంటండి బాబు, ఎవడో కోన్కిస్గా గొట్టంగా వేసాడంటే పర్వాలేదు కదా, ఒక బాధ్యత గల ఛానల్స్ అన్నీ కూడా అట్లా వెయ్యడం.
హ్మ్. ఓకే. అదే పోలీస్ ట్రయల్స్ కాదు. మీ మీడియా ట్రయల్స్ ఇవి.
ఆ ఎగ్జాక్ట్లీ అండి, అట్లనే జరిగింది.
హ్మ్.
మీడియా వల్లే నేను అరెస్ట్ అయ్యానండి.
ఓకే.
అది అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా.
హ్మ్.
అయితే నేను ఏదైతే చెప్పానో అసలు అవును హేమ చెప్తుంది, అప్పుడు టెస్టులు చేస్తుంటే ఇప్పుడు ఎందుకు టెస్టులు చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది హేమ విషయంలో అని ఒక్కళ్ళు వేయలేదు సార్.
ఓకే.
అందరూ కూడా బుకాయిస్తున్న హేమ, కప్పు పొడుస్తున్న హేమ అంటే నువ్వు మీరు చూస్తున్నారు కదా, నాకు అక్కడ ఎందుకు టెస్టులు తీసుకెళ్లారు, ఆల్రెడీ మీరు టెస్టులు చేస్తుంటే మళ్ళీ ఎందుకు టెస్టులు చేస్తున్నారు, ఆ క్వశ్చన్ చేయాలి కదా మీరు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఆ! హేమ ఎందుకు అంతగా టార్గెట్ అయ్యారు?
నా తరపున
కేవలం మీడియానా? లేదంటే ఇండస్ట్రీలో కొందరు మీరంటే పడని వర్గం ఏమైనా ఉందా?
<chuckles> ఛ! ఛ! అలా ఏం లేదండి.
హ్మ్. అంటే కొందరు ప్రొవోక్ చేసేవాళ్ళుంటారు గదా!
ఇండస్ట్రీలో అహా! ఏం లేదండి. మీడియా వాళ్ళు రేటింగ్ కోసం చేసిందే తప్ప నాకంటూ శత్రువులు ఎవ్వరు లేరు.
హ్మ్. ఓకే.
ఉంటాము, జెల్స్ ఉంటది.
హ్మ్.
నేను ఒక అమ్మాయి మీద ఏదో కుళ్ళుకోవచ్చు, లేదా ఇంకొకళ్ళు నా మీద కుళ్ళుకోవచ్చు.
అవును.
జెల్స్ ఉంటది.
Professional jealousy.
ప్ర- అది లేకుండా ఎవరు ఏ ప్రొఫెషన్‌లోను ఉండదండి.
హ్మ్.
కానీ నా మీదకొచ్చేసి ఇంతలా చేసేవాళ్ళైతే ఎవ్వరు ఉండరండి.
ఓకే.
ఆహ్, దీనికి మాత్రం ఔట్‌రేటెడ్‌గా మీడియానే. ఇప్పుడు సోషల్ మీడియా అనుకోండి సార్, ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. అవును.
వాళ్ళు ఎవడో ఎక్కడో ఎక్కడో పెడతాడు. వాడు అహా!
ఏదేదో థంబ్‌నెయిల్స్ పెడతాడు.
అదే థంబ్‌నెయిల్స్ పెడతాడు. వాడు ఎక్కడుంటాడో, ఆడొక చీఫ్ ఫెలోనో ఇంకొకటో ఏదో ఒకటి.
అవును.
అది అందరికి తెలుసు.
మనం అన్నిటికి ఆన్సర్‌లు ఇచ్చుకొని ఉండలేం గదా!
ఆహ్, అ- అన్ని అది ఓకే అండి.
హ్మ్.
కానీ ప్రముఖ చానెల్స్ ఎలా తప్పు చేస్తాయి అంటున్నాను సార్.
ఓకే.
నేను వాదిస్తున్నా. అరేయ్!
హ్మ్.
నేను ఇట్లా కాదు. నేను నేనొస్తాను ఏ రోజు అని.
I am innocent అని.
నేను ఆ ఇష్యూలో ఉన్నప్పుడు ఐదొందల కాల్స్ లిఫ్ట్ చేశాను సార్ నేను యాక్చువల్‌గా.
ఓహ్! హ్మ్.
ఆ నెక్స్ట్ డే ఆరొందల కాల్స్ లిఫ్ట్ చేశాను. ప్రతి వాళ్ళు ఫోను చేసి హేమ గారు అది ఇది మీరు మీ చానెల్‌కి రండి. మేము చూస్తాం, అది చూస్తాం, ఇది చూస్తాం అని.
హ్మ్.
ఇప్పుడు క్వాష్ అయిపోయిందండి. మూడు రోజుల నుంచి నేను మొత్తుకుంటున్నాను క్వాష్ అయిపోయింది అని చెప్పి.
నా వివరణ తీసుకోండనా?
ఆ! వివరణ తీసుకోండి కాదు. మీరు ఏసేసారు కదా! నా వివరణ లేకుండా ఒక న్యూస్ వేసేసారు.
అవును.
అట్‌లీస్ట్ ఇప్పుడు వివరణ ఉంది. మొత్తం సోషల్ మీడియాలో నాకొచ్చిన జడ్జ్‌మెంట్ కాపీలు పెట్టేసాను.
హ్మ్.
హైడ్ అండ్ సీక్ ఎక్కడా లేదు.
లేదు.
మరి మీరెందుకు నోరు మూసుకొని ఊరుకుంటున్నారిప్పుడు?
రైట్.
మీకేం అవసరం? ఇప్పుడు వేయాలి కదా!
అదే.
అప్పుడు ఇదిగో, అదిగో అని వేసిన వాళ్ళు ఇప్పుడు
ఇప్పుడు బ్రేకింగ్ ఏమెయ్యాలంటే న- నటి హేమకు క్లీన్ చిట్ అని బ్రేకింగెయ్యాలి.
చీ వేయాలి కదా సార్. ఎందుకు వేయట్లేదు? ఎందుకు బయటికి రావట్లేదు? అంటే మీరు తప్పు చేసేసారు.
ఓకే. హ్మ్.
దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వంద న్యూస్‌లు క్రియేట్ చేసి వేశారు.
ఓకే.
పైగా ఎలక్షన్ లెక్కింపు టైమ్ అండి అది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో వాళ్ళందరూ మీడియా ముందరే కూర్చుంటారు.
ఓకే.
ఆ టైమ్‌లో మొత్తం ఏసి పడేసారు. ఇప్పుడేమో నా పనోళ్ళున్నారు. వాళ్ళు నా ఇంటికి రావడానికి భయపడతారుగా. రేపు మమ్మల్ని కూడా తీసుకెళ్తారని.
హ్మ్. అవును.
లేకపోతే మా డ్రైవర్ ఉంటాడు. వాడు భయపడతాడు.
ఓకే.
నా చుట్టుపక్కలోళ్ళు భయపడతారు.
అలా భయపడ్డారా? ఇలాంటి ఇప్పుడు ఇష్యూ వచ్చిన తరువాత?
ఆహ్, చాలా మంది భయపడ్డారు సార్. నా నా సర్కిల్, నా క్లోజ్ సర్కిల్ తప్ప అందరూ భయపడ్డారు.
హ్మ్.
నేనొక పార్టీకెళ్తే కొంతమంది ఆడవాళ్ళైతే ఈ పార్టీ నుంచి తొందరగా ఎళ్ళిపోవాలి.
హ్మ్.
హేమ వచ్చింది.
ఓహ్!
ఇవ- అహా!
అలాంటి సందర్భాలు కూడా ఎదురయ్యాయి.
హేమొచ్చింది. యాహ్! యాహ్! హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయండి.
హ్మ్. ఎందుకు మనకి రిస్క్ మళ్ళీ ఏమైనా ఫోటోల్లో గట్టా ఉంటే అని.
ఆ! రిస్కు, రిస్కు అని. కొంతమందేమో పిలుద్దాం అనుకుంటే ఎందుకే దాన్ని పిలవడం? ఆల్రెడీ రిస్క్‌లో ఉంది కదా! మళ్ళీ నీకు అనవసరం నీ పార్టీ ఖరాబవుతుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్- అవును. ఓకే. ఓకే.
తర్వాత నేను కొన్ని పార్టీలకెళ్ళి నేను ట్వెల్వ్ ఓ క్లాక్ బయటికెళ్ళిపో ఎప్పుడూ వెళ్ళిపోతాను సార్.
హ్మ్.
అదే నా అదృష్టం గూడా ఈ విషయంలో గూడా.
ఓకే. ఓకే.
నేను